హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ నాకు ఒక చిన్న ఫేషియల్ ఉందని చెప్పి నేను బయటికి అయితే వెళ్ళాను. నేను వచ్చేసరికి మా చిన్నది స్కూల్ నుంచి అయితే వచ్చింది. వచ్చి రాగానే ఏం చేస్తుందో చూడండి.
అమ్మ నువ్వు అన్నీ అన్నీ తీయమ్మ. నీ చేస్తావు. మా ఏం లేవా, నాకు ఆకలి వస్తుంది.
ఎందుకు ఏడుస్తుందో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఆకలి అవుతుందంట. చిన్న పిల్ల ఏడ్చినట్టు ఏడుస్తుంది. ఎందుకే ఏడుస్తున్నావంటే, నువ్వు పొద్దున్న చేసిన కర్రీ నాకు నచ్చలేదు, నేను బాక్స్ వెనక్కి తీసుకొచ్చాను, నాకు అందుకే బాగా ఆకలి అవుతుంది, ఏమన్నా చేసి పెట్టు అని గోల గోల చేసింది. సరే మా కిందే బోండా బజ్జీలు అవి వేస్తారు, సరే అక్కడికి వెళ్ళి ఏమన్నా తీసుకొద్దాము అని అక్కడికి వెళ్తే మా వయసు అదృష్టమేమో కానీ షాప్ అయితే క్లోజ్ చేసి ఉంది. సరే మళ్ళీ ఇంటికి వెళ్తే ఏడుస్తుంది, పక్కన కిరాణా షాప్ ఉంది, ఏమన్నా తీసుకెళ్దామని చెప్పి నేనైతే కిరాణా షాప్కి వచ్చా. అక్కడికి వస్తే వేరే ఆంటీ ఇక్కడ కార్న్ఫ్లెక్స్ తీసుకుంటుండింది. సరే ఇవి కొంచెం ఫ్రై చేసి ఇద్దాము తింటారులే అని చెప్పి నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవి హాఫ్ కేజీ వచ్చి థర్టీ సిక్స్ రూపీస్ పడ్డాయి. ఇంకా తీసుకొని నేనైతే ఇంటికి వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే వేసి మిగతా ఆయిల్ నేను డబ్బాలో పోసి పెట్టుకున్నాను. లాస్ట్ టైం ఏంటంటే ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసి పక్కకు పెట్టుకున్న ప్యాకెట్, అది ఎప్పుడు కింద పడిపోయిందో తెలియదు, ఆయిల్ మొత్తం వేస్ట్ అయిపోయింది. ఇంకా అలా కాదని చెప్పి ఎప్పుడన్నా ఆయిల్ ఇలా పోసినప్పుడు మిగతా ఆయిల్ మటుకి ఒక డబ్బాలో అయితే ముందు పోసి పెట్టేసుకుంటాను. ఈలోగా నేను రెడీ చేసే టయానికి మా పెద్దది స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. వాళ్ళ అక్క స్కూల్ నుంచి రాగానే ఇంకా ఆకలి కూడా మర్చిపోయినట్టుంది. ఇప్పుడు దాకా ఇద్దరు స్కూల్లోనే ఉన్నారు, కాకపోతే ఒక గంట లేటుగా వస్తుంది మా పెద్దది. ఇంకా వాళ్ళ అక్కని చూడగానే దానికి ఆనందం లేకపోతే ఏంటో తెలియదు కానీ ఇంకా ఆకలి గురించి మర్చిపోయి ఇద్దరు కొట్టుకోవడం స్టార్ట్ చేశారు ఇద్దరు.
హాయ్.
ఇంక వెంటనే వాళ్ళ నాన్న బ్యాక్ సైడ్ బాల్కనీలోంచి రావడం ఆలస్యం, ఇంకా వాళ్ళ నాన్నతో కొద్దిసేపు ముచ్చట్లేసి ఆడుకున్నారు.
ఏ చూడే జుట్టు కట్టి కట్టిందంట. హాయ్ ధోని. అమ్మ ధోని ఏడ్చాడు. గవ్వి నేను ఫస్ట్ క్యాప్.
పిల్లలిద్దరు ఏంటంటే ఇంక వాళ్ళ నాన్నతో ఆడుకుంటున్నారు. సరే ఇంక నేను తొందరగా చేద్దాము అని చెప్పి నేను కొన్ని డీప్ ఫ్రై చేశాను. మనకు కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఒక ఫోర్ డేస్ దాకా ఉంటాయి. ఇంకా నేనైతే కొన్ని డీప్ ఫ్రై చేసేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా కారం వేసి బాగా కలుపుకున్నాను. మనకు కావాలి అనుకుంటే తాలింపు వేసుకోవచ్చు. దానిలో ఎండుమిర్చి, జీడిపప్పు, అలాగే పల్లీలు, కొంచెం పుట్నాల పప్పు ఇవన్నీ వేసుకొని కలుపుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. కానీ నేను ఇంకా అవన్నీ ఏమీ వేయలేదు.
ఇలా ఊరికే డీప్ ఫ్రై చేసుకొని ఉప్పు కారం కలిపేసుకొని పిల్లలకైతే స్నాక్స్ అయితే పెట్టేశాను. ట్యూషన్ టైం అయిపోతుంది అని చెప్పి ఇంకా నేను ఫాస్ట్గా అయితే ఇవి చేసి ఇచ్చేసాను. గీతకాయది
ఐషు.
గీతు ఇగోదా. అక్కడ కూర్చో, కింద పడి బాబు. గీతక అయిందంటే ఇంకా స్నాక్స్ తినేసి రెడీ అయిపోయి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయింది. ఈలోగా మా పెద్దక్క ఫోన్ చేసింది, పైన ఉన్నాము పైకి రా అంటే సరే అని చెప్పి ఇంక నేను పైకి అయితే వెళ్ళాను. నేను వెళ్ళేలకి అక్కోళ్ళు ఆకుకూరలు తీసుకొచ్చుకున్నారు.
విజయ్ నన్ను మాత్రం
బిగించుకొని కూర్చో. ఎలా లక్ష్మి నాకు కొంచెం ఇచ్చింది పప్పులో పెట్టుకోమని ఆకుకూర.
మొన్న తెచ్చిందా?
వాళ్ళ నాన్న ఆహాహా నిన్న వాళ్ళ ఆయన వెళ్ళాడు కదా ఊరికి.
మొన్న వారం వచ్చేసాడు ఇలా రాడు, రెండు మూడు రోజులు అంది.
వచ్చారు. ఇదిగో కొంచెం పప్పులో పప్పులోకి ఇచ్చింది.
ఏం బయటికి రాలేదు తమ్మి, పైకి కూడా రాలేదే.
ఎవరు ఏమో మరి
లక్ష్మి ఆకుకూర తిందాం అనుకున్నాను.
ఇందాక ఇచ్చింది, ఇందాక కాదు నేను చెప్పలే.
ఇవాళ మార్కెట్లో పెద్ద కట్టించారు మాది. ఇవాళ నువ్వు రా, నువ్వు తేలేదా?
నేను వేరే దగ్గర తీసుకున్నాను.
మేము వెళ్ళిన దగ్గర పెద్దది ఇచ్చారు ఇవాళ. ప్రతిసారి ఇంత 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 ఇస్తారు.
నేను ఊరికే చుక్కకూర ఒక్కటే తీసుకున్నా పప్పులోకి.
చిన్నగా అందరం కూర్చొని ఇలా సరదాగా అయితే ఇంకా ఆకుకూరలన్నీ వలిసేసుకున్నాము. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Patnam lo Siri muchatluki. బాయ్.